Serial నటి సమీరా షరీఫ్ తెలుగు, తమిళ్లో ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో నటించిన సమీరా ఇప్పుడు కెరియర్కి బ్రేక్ ఇచ్చేసింది. నిజానికి యాక్టింగ్నే మానేసిందనే చెప్పాలి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన యూట్యూబ్ ఛానల్స్ని రన్ చేస్తుంది. తెలుగు, హిందీ, తమిళ్ లాంగ్వేజ్లో కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ చాలా బిజీగా ఉన్న సమీరా తన ఫ్యామిలీ అప్డేట్స్ ప్రతిదీ కూడా ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటుంది. అయితే ఈరోజు సమీరా ఓ శుభవార్తను పంచుకుంది. సమీరా సనాగారి అబ్బాయి అన్వర్ని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ దంపతులకి ఒక బాబు ఉన్నాడు. అయితే ఎప్పటి నుంచో తన ఫ్యాన్స్ తనని సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి అడుగుతూనే ఉంటారు తన ప్రతి వీడియోలో కూడా. ఈ రోజు ఆ గుడ్ న్యూస్ని రివీల్ చేసుకుంది. తను రెండోసారి తల్లి కాబోతున్నాను అంటూ తన డెలివరీ డేట్ను కూడా అనౌన్స్ చేసింది. జూన్ ఎండింగ్లో కానీ జూలై ఫస్ట్ వీక్లో కానీ తన రెండో బిడ్డ రాబోతున్నట్లుగా తెలిపింది. అయితే ఇక్కడ చాలామంది ఫ్యాన్స్కి కన్ఫ్యూజన్ ఏంటంటే రీసెంట్గానే తాను డిసెంబర్ థర్టీ ఫస్ట్న తనకి అబార్షన్ జరిగింది అన్నట్లుగా ఓ వీడియోని పోస్ట్ చేసింది. దాంతో డిసెంబర్ థర్టీ ఫస్ట్న అబార్షన్ జరిగితే ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెన్సీ ఏంటి అంటూ చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ తనకి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అయితే సమీరా షేర్ చేసుకున్న వీడియో లాస్ట్ ఇయర్ది, లేట్గా పోస్ట్ చేసింది Sameera. Last year December thirty ఫస్ట్న తనకి ఎయిట్ వీక్స్ బేబీ గ్రోత్ లేక ట్యాబ్లెట్స్ వేసుకొని అబార్షన్తో పోగొట్టుకోవాల్సి వచ్చిందని, నా బిడ్డ అల్లా దగ్గరికి వెళ్ళిపోయాడు, చాలా బాధపడ్డాను, కొన్నాళ్ళు డిప్రెషన్లో కూడా వెళ్ళాను అంటూ షేర్ చేసుకున్న ఆ వీడియో ఓల్డ్ వీడియో కానీ తాను లేటెస్ట్గా పోస్ట్ చేయడంతో చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు. మొత్తానికి రెండో బిడ్డ కోసం వెయిట్ చేస్తూ చాలా హ్యాపీగా సమీరా వీడియో షేర్ చేసుకుంది అన్వర్తో కలిసి. సమీరా కంగ్రాట్స్ తెలపాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. Sameera healthy and safe delivery అవ్వాలని కోరుకుందాం.